Hi friends, welcome to my channel. IJ సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. సో ఇక్కడ కుర్రోడు అయితే పట్టుకున్నాడు కోడల్ని, వారిని అయితే అడుగుదాం. ఎవరు తమ్ముడు కోడలు? రేమట. ఎంత చెప్పినారు? జత 63. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే జత 63,000 అంట. ఎన్ని పట్టుకొచ్చినారా? ఎన్ని పట్టుకొచ్చినారు? చూస్తున్నారు, 10 కోడలు పట్టుకోవడం జరిగింది. మరి పొద్దున్న నుంచి ఎన్ని పోయినారా? ఇంకా చూస్తున్నారు, ఈరోజు ఇండిపెండెన్స్ డే అయినందువల్ల మరి సంత అయితే ఎక్కువ రాలేదు. కుర్రాడు కూడా ఎక్కువ పోలేదంట కూడా. నువ్వు స్కూల్కి గీల్కి ఏం పోవారా? ఎప్పుడు చూసినా సంతలో కనపడతావు.
ఈరోజు జెండా ఎగరేసి వచ్చింది.
పిల్లాడైతే మొత్తం సంతలో ఉంటాడు, చూస్తున్నాడు.